సాంగ్లీ మార్కెట్లో ఉన్న ధరల ప్రకారంగా నిజామాబాద్ రైతుల పసుపును కొనుగోలు చేయాలని, సిండికేట్గా మారిన పసుపు కొనుగోలుదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకర్. మంగళవారం నిజామాబాద్ మార్కెట్ను AIUKS బృందం, రైతు JAC నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిండికేట్గా వ్యవహరిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటే సరుకు ఎవరు కొంటారని ఎదురు ప్రశ్నించిన మార్కెట్ కమిటీ చైర్మన్ మాటలు సిగ్గుమాలినవని అన్నారు.
రివ్యూ మీటింగ్ జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, కార్యదర్శి గారు లీవ్లో ఉన్నారు. మేడం, మీ పేరేంటో? మేడం ఉంది. మేడంనే పిలిచి అడిగారు. ఏంటి ఆ రోజు రివ్యూలో జరిగింది అంటే, 40 మంది వ్యాపారులు ఒక సిండికేట్ అవతారం ఎత్తి ఒక తీర్మానం చేశారు. ఏంటి ఆ తీర్మానం? రాతపూర్వకమైన తీర్మానం. ఆ తీర్మానంలో ఒక రైతుకు ధర తక్కువైతే నేను అమ్మను అని నిరాకరిస్తే మళ్ళీ రెండోసారి టెండర్ వేసుకోవచ్చు. మన చట్టం, వ్యవసాయ మార్కెట్ చట్టం ప్రకారంగా రెండోసారి వేసుకోవచ్చు. ఎవరైనా కమిషన్దారు ఖరీదారుని ప్రోత్సహించి తీసుకొచ్చి రెండోసారి కోడింగ్ చేపిస్తే కమిషన్దారుకు 5,000 రూపాయలు జరిమానా, ఈ విషయం చెప్పిన రైతుకు 1,000 రూపాయలు బహుమానం అని, 1,100 రూపాయలు బహుమానం అని తీర్మానం చేసి రాతపూర్వకంగా, ఆ రాతపూర్వక తీర్మానాన్ని కమిటీ చైర్మన్ ఆ రోజు వచ్చిన కోదండరెడ్డి గారికి, కలెక్టర్ గారికి మేము ఇచ్చాం. మరి ఇది రైతులు ముంచే తీర్మానం కదా, మన ఊర్లలో దూరంగా చేసిన తీర్మానమే కదా, ఇట్లా తీర్మానం చేయొచ్చా రైతులు ముంచడానికి అని మేము అడిగాము ఆ రోజు. మరి దాని మీద ఏం చర్య తీసుకోలేదు ఇప్పటికీ. ఇప్పటికీ ఏం చర్య తీసుకోలేదు. అయిపోయింది. 2 రోజులు, 3 రోజులు మేము ఖరీదు చేయము అంటే, మేము ఖరీదు చేయమంటే రైతులు 10, 12 రోజులు, వారం రోజుల నుంచి వచ్చిన మన రైతులు కూడా మేము ఆ రోజు ఫిబ్రవరి 8వ తేదీ వరకు వచ్చిన రోజు ఉన్నాం. ఎప్పటికీ ఆ కార్యక్రమం చేయలే. ఇవాళ కూడా మేము ఏం చెప్తున్నాం అంటే, కట్ ఆఫ్ నిన్న రోడ్డు మీదకి ఎందుకు ఎక్కిర్రు? 9,000 రూపాయలు, 9,000 రూపాయలు, 9,500 రూపాయలు కట్ ఆఫ్ ఉండే. ఆ ధర కొనమంటేనే రోడ్డుకి ఎక్కితే మళ్ళీ 500 రూపాయలు తగ్గించారు. నిజం కాదా ఇది? నిజం కాదా ఇది? అంటే 40 మంది చెప్తే కూర్చుంటారు, 4 లక్షల మంది చెప్తే మీరు వినరు. ఇది న్యాయమా? ఇవాళ మెట్పల్లి చూడండి, రైతులతో కూర్చున్నారు అన్నలు. మెట్పల్లి వేలాది మంది రైతులు కూర్చున్నారు రోడ్డు మీద, పసుపు రైతులే. ఈ అన్యాయం జరుగుతుందని మేము ఏమంటున్నాం అంటే, దండం పెట్టి మీ రైతుల తరఫున, మీ రైతు బిడ్డ, మీరు దున్నిండ్రు, గుంటలు దున్నిండ్రు, మీ కష్టాలు తెలుసు అన్న. మేము ఏమంటున్నాం, 40 మందిని మీరు ఇది చేసి ఇనాం పద్ధతి తీసేయండి.
ఇవాళ మిర్చి మేము ఖమ్మం మార్కెట్ పోయినా, ఖమ్మం మార్కెట్ చూసినా వేలం వేస్తుంది బహిరంగంగా. అప్పుడే రైతు అంటాడు, "నాకు పట్టలు పడదు పడదు బాయ్, నేను అమ్మను ఈ కుప్ప, మళ్ళీ అమ్ముకుంటా" అని రైతు చెప్పొచ్చు. కానీ ఇవాళ సావు కబురు చల్లగా వచ్చినట్టు వాడు 5 గంటలకు 6 గంటలకు రేట్ చెప్తాడు మనకు. నిజమేనా? అప్పటిదాకా ఏం చేస్తాం? ఏం లేదు. నువ్వు ఇస్తావా సస్తావా అంటే మెడ మీద కత్తి పెడతాడు వాడు. మెడ మీద కత్తి పెట్టే సిస్టమ్ ఇది. రెండవది అన్నలు, ఈయన బయట మార్కెట్ నుంచి ఒక్క వ్యాపారి రాలేదు కోట్ చేయడానికి. బయట రాష్ట్రం నుంచి ఒక్కరు కూడా రాలేదు. మరి సాంగ్లీకి మనకు 5,000 రూపాయలు తేడా ఎందుకు వస్తుంది? రాజ్పూరి అంటున్నారు. అంక్సాపూర్ పోదాం, అమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. 13,000, 14,000. లక్కోన పోదాం, 14,000, 13,000 అమ్ముకొని వచ్చిన రైతులు ఉన్నారు. మన పసుపే, రాజ్పూర్ పసుపు కాదు. అందుకే నేనేమంటున్నా అధ్యక్ష, నెక్స్ట్ ఇయర్ అయినా మీరు రైతుల పక్షాన ఉన్నారు, ఉంటారు. ఒక బృందాన్ని తీసుకపోండి సాంగ్లి. పోయినసారి మేడం తీసుకపోయింది 4 సంవత్సరాల కింద. అక్కడ పరిశీలించండి. ఇక్కడ దుగ్గిరాల ఉంది, ఈరోడ్ ఉంది. అంటే అక్కడ ఎందుకు అంటే రైతులు బాగుపడాలని ఉండాలి కదా. అట్లాగే గోడౌన్లు ఉన్నాయి. రైతుల పసుపు ఏముందన్నారు గోడౌన్లలో? చెప్పండి, ఏ రైతు పెట్టుకున్నాడు? ఏ రైతు పెట్టుకున్నాడన్నా? రైతుల పేరు మీద వ్యాపారులు లాభపడుతున్నారు. రెండవది మీకు చెప్పాము, ఇవాళ మాకు పైసలు వెంటనే కావాలంటే 1.5, రూపాయిన్నర మిత్తి తీసుకోవాలి. 3 రూపాయలు, 4 రూపాయలు మిత్తి తీసుకుంటున్నారు. అంటే మాకు రాత ప్రశ్న ఇవ్వండి అంటారు, మాకు చెప్పండి అంటారు. ఈ వ్యాపారితో నాకు ఎందుకు తగాదా? నా బిడ్డ పెళ్లికో లేదా చదువులకో ఆ బాకీ ఇస్తాడు, ఆయనతో నేను ఎందుకు తగాదా పడాలి అని మన రైతు యొక్క మనస్తత్వం, బలహీనత ఇక్కడ పనిచేస్తాము. అందుకని దయచేసి అధ్యక్ష, మీరు రైతు బిడ్డలు, మీరు రైతు పోరాటంలో మాతో కలిసి పనిచేసిన వాళ్ళు, జెండాలు మోసుకున్నాం, కానీ రైతు పక్షాన ఉండండి దయచేసి. నువ్వు ఉంటలే నేను ఆరోపించట్లే, నువ్వు ఉంటలే ఆరోపించట్లే, కానీ ఇవాళ మా కళ్ళకు కనబడతా ఉంది, కళ్ళకు కనబడతా ఉంది. మేము 15 రోజులు అవుతుంది ఉత్తరం ఇచ్చి, సిండికేట్ లేదని చెప్పండి. ఆ ఉత్తరం తీర్మానం తప్పని చెప్పండి మీ నోటి నుంచి. ఆ కాగితం నిజమా కాదా? ఆ కాగితం నిజమైతే చర్య తీసుకోవాలా వద్దా? ఆలోచించుకోవాలి. అందుకే నేనేమంటున్నా అంటే, కనీసం నిన్న 9,000, 8,500 అని చెప్పేసి పేపర్లో చదివిన రైతు డైరెక్ట్గా మాట్లాడారు. ఇవాళ 8,000 అంటున్నారు. అంతకుముందు కలెక్టర్ గారు చెప్పింది 9,500, 9,000 ఇస్తాడు అనేది కూడా నిజం. ఎప్పుడు ఇస్తాడు? ఆకలి అయింది, దూపైంది, బావి తోడుకుంటే రాదు. దూరపు చూపుతో మనం అందరం కలిసి దీన్ని కంటిన్యూ చేస్తే సాధిస్తాం. ఎర్రజొన్నలు సాధించినాం, కాల్పులు జరిగినాయి.
అదే ఇవాళ కూడా మనం ఏం చెప్తున్నాం? కరెంటు సాధించినాం. విన్నారా? 24 గంటలు వచ్చినాం, పొందినమా లేదా? నలుగురు చచ్చిపోయారు బషీర్బాగ్లో, కొట్లాడినాం, సాధిస్తాం, వస్తుంది. కానీ ఏమంటున్నాం? నిన్న పోయినాం, ఇవాళ వచ్చినాం, రెండో రోజు. మనం చాలా కాగానే ఉన్నామనుకో భయం, మనం మళ్ళీ చాలా కాగానే లేమనుకో మనం మళ్ళీ మొదటికి వస్తుంది. మన మీద కూడా ఉంది బాధ్యత, విన్నారా? అందుకనే దయచేసి నేను లాస్ట్గా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చెప్తాను, మీరందరూ ఓకే అయితే చైర్మన్ గారు.
కార్యక్రమంలో రైతు జేఏసీ నాయకులు మంథని గంగారాం, జక్కా లింగారెడ్డి, స్వామి యాదవ్, సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, జిల్లా నాయకులు B Devaram, S Suresh, G Kishan, division మండల నాయకులు R Damodar, B Babanna, B Kishan, G Saireddy, B Kishore, MD Anees, Utti Naganna, T Krishnagoud తదితరులు పాల్గొన్నారు.
ఆ మార్కెట్ తమిళనాడులో తమిళనాడులో అయింది సేలంలో, మన సాంగ్లీలో అయింది నాకు నిన్న. మన ఉన్నాయి, మీకు కావాలంటే నేను చూపిస్తాను అవి.